Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, రేపు ముందుకి బజాజ్ Pulsar 125 cc బైక్ని అయితే సేల్ తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఇటువంటి వెహికల్స్ కానీ ఎవరైనా తక్కువ రేట్లో కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బజాజ్ Pulsar 125 cc bike. ఈ బైక్ మోడల్ వచ్చి 2024 model vehicle, just 5 months old vehicle. ఇది 5 మంత్స్లో కూడా 2 మంత్స్ మాత్రమే యూజ్ చేసిన బైక్. ఈ బైక్ని ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు షోరూమ్ నుంచి కొత్త వెహికల్ తీసుకెళ్ళాలంటే ఉంటుంది ఈ వెహికల్. ఇంకా టైర్స్ గురించి, ఇంకా ఇంజిన్ కండిషన్ గురించి ఏ విషయం నేనైతే ఈ వీడియోలో ఇంకా మీకు స్పెషల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయను. ఎందుకంటే మీకు షోరూమ్ వెహికల్ ఉన్నట్టుంది. టైర్స్ కండిషన్ కానీ ఇంజిన్ కండిషన్ కానీ మీకు 100% ఉంటుంది. 100% క్వాలిటీ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు లైవ్కి వచ్చి కూడా చెక్ చేసుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని, బయట మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందో విచారించుకొని నా దగ్గర అయితే మీరు బై చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తున్నాను, ఎందుకంటే బయట మార్కెట్ ప్రైస్ కంటే 10,000 తక్కువకే నేనైతే మన సబ్స్క్రైబర్స్కి సేల్ చేస్తున్నా కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ కూడా నేను జస్ట్ ఈరోజు 80,000 మాత్రమే మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాను. ఓన్లీ 80,000 ఫిక్స్డ్ ప్రైస్, ఇది నెగోషియబుల్ ఉండదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి అన్ని రకాల డిస్కౌంట్స్ తీసేసే నేను 80,000 ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం టుడే బై చేయాలనుకుంటే మాత్రం 80,000, రేపటి నుంచి అయితే 85,000 అయితే ప్రైస్ పెరుగుతుంది. సో ఇది ఈరోజు ఆఫరు. ఇలా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లొకేషన్ అండి, మన షోరూమ్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, వెహికల్ అయితే పర్చేస్ చేసుకోండి. మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ లాంగ్లో ఉండేవాళ్ళు రాలేకపోతే నన్ను కాంటాక్ట్ చేయండి. మీ లొకేషన్కి నేను వెహికల్ అనేది ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు డెలివరీ అనేది ఇవ్వగలుగుతాను. సో ఆ డీటెయిల్స్ కోసం కూడా మీరు ఇవన్నీ ఫోన్లో మాట్లాడుకోండి. నేను వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను. ఓకే అనుకుంటే పేమెంట్ చేస్తారంటే విత్ ఇన్ 1 డేలో మీకు వెహికల్ అనేది డెలివరీ చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos.